హాయ్ అండి, నమస్తే. నేను మీ జయ. Welcome to Maa inti vindu. ఈరోజు మరొక సింపుల్ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. దొండకాయ పల్లీ వేపుడు. ఇది మనం భోజనాల్లో తినే విధంగా అదే టేస్ట్ని అనేది మనకి ఇస్తుందండి. సో ముందుగా ఈ ప్రొసీజర్లోకి వెళ్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ వేడెక్కిన తర్వాత నాలుగు స్పూన్ల నూనె అనేది వేయాలండి. నూనె వేసిన తర్వాత అందులో తాలింపు దినుసులు, రెండు రెమ్మల కరివేపాకు, అలానే సన్నగా తరిగిన దొండకాయ ముక్కలను కూడా వేయాలి. నేను కేజీ దొండకాయని శుభ్రం చేసుకొని ఇలాగా ముక్కలుగా చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ ముక్కల్ని కూడా వేసి బాగా కలుపుతూనే ఉండాలి. సో దొండకాయలు లేటుగా మగ్గుతాయండి, మనకి టైం ఎక్కువ తీసుకుంటాయి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి. సో ఇలాగ ఫిఫ్టీ పర్సెంట్ అనేది మగ్గిన తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు అనేది వేయాలండి. దొండకాయ ఫ్రై ఇలా వేగేలోపే తర్వాత ప్రొసీజర్లోకి వెళ్దాము. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు, అలానే ఒక ప పది వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, రెండు స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, అలానే ఒక ఐదారు ఎండుమిర్చి వేసుకొని బాగా పొడి చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇలాగ దొండకాయలు ఫిఫ్టీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఇలా వేగిన తర్వాత అందులో మనకి తగినంత ఉప్పు అనేది వేసుకోవాలండి. ఉప్పు వేసి ఇలాగ కలుపుకున్న తర్వాత అందులో మనం ముందుగానే రెడీ చేసుకున్న ఈ పల్లీల పొడి అని కూడా వేసుకోవాలి. ఈ పల్లీల పొడి కూడా వేసి మనం ఐదు నుంచి పది నిమిషాలు బాగా కలుపుతూనే ఉండాలండి. పొడి మొత్తం ఆ దొండకాయల ముక్కల్లోకి ఇంకిపోయే విధంగా కలుపుకుంటూనే ఉండాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనము తరిగిన కొత్తిమీరను కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే దొండకాయ వేపుడు అనేది రెడీ అవుతుందండి. ఈ రెసిపీ మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.